వెంకటరెడ్డి అండ్ మల్లారెడ్డి, మీరు ఒకసారి హోల్డ్లో ఉండండి. కరీంనగర్ నుంచి మనతో పాటు జాయిన్ అవ్వడానికి రవి ఉన్నారు. రవి, చెప్పండి, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే వర్షాలు ఎలా ఉన్నాయి, తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది? పెద్దపల్లిలో చూసుకుంటే ఎడతెరిపి లేకుండా వర్షం కొడుతుంది, అలాగే చాలా రోడ్లు కూడా ధ్వంసమైన పరిస్థితి మనం చూస్తున్నాం. దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Sindhu. ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఇటు నిన్న భారీ నుంచి అతి భారీ వర్షం పడడంతో రాత్రి వేళల్లో కూడా ఉదయం 5 గంటల వరకు కూడా ఈ వర్షం పాతం ఎక్కువ కావడంతో ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ లో చూడండి, ఈ చేతికందిన పంట దాదాపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పరిస్థితి ఇదే. కోత కోయాల్సిన వరి కూడా మొత్తం నేల కొరవడంతో ఇటు చాలా నానా ఇబ్బంది పడుతున్నారు రైతులు. తాను కష్టపడ్డ మొత్తం కూడా వృధా అయిందని చెప్పేసి ఆవేదన చెందుతున్నాడు. దాంతో పాటు ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఇటు అధికారులు అప్రమత్తం చేసినప్పటికీ కూడా ఈ వర్షపాతం ఎక్కువ కావడంతోనే ఈ మొత్తం చేతికందిన పంట కూడా నిండి నీళ్ళు ఇదైతే వాటర్ కూడా మొత్తం ఇక్కడ కంప్లీట్ గా మనకు నీళ్లు చూస్తున్నాయి. దీంట్లో పొలంలో మొత్తం వాటర్ నిండిపోయి ఈ చేతికందిన పంట కూడా మొత్తం కూడా నేల కొరవడంతో ఇటు రైతులు ఇబ్బంది పడ్డారు. మనతో మాట్లాడుతానికి ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి, మాట్లాడు లైవ్ ఉంది,
అతిపెద్ద వర్షం కురిసి ఈ పంట చేను మొత్తం నీళ్ళలో మొత్తం మునిగిపోయి రైతు అంటే బాగా ఇబ్బంది పడి బాగా నష్టపరిహారం గవర్నమెంట్ ఆర్థికంగా అందుబాటులో మాకు ఆదుకోవాలని.
మీరు చెప్పండి కదా. ఇప్పుడు అంటే ఎన్ని ఎకరాల పొలం వేశారు? ఈ ఎన్ని ఎకరాలు ఇప్పుడు మీరు కోత కోయడానికి సమయం ఏ టైం వచ్చింది? ఇప్పుడు కోత కోసే టైం వచ్చేసిందా?
కోతకొచ్చే టైం కాలేదండి. కోతకొచ్చే టైం ఇంకొక వారం 10 రోజులతో మేము కోస్తాం. అందులో ఈ వర్షం వచ్చి మొత్తం చేపలు తట్టినట్టు పండుకున్నది. ఆ పంట వారాలు ఏం చేస్తుంది అంటే కింది మళ్ళీ మొలకొస్తుంది. అది మనకేం ఉపయోగపడదు. ఇక మొత్తం మన ఒక్కరిదే కాదు, దేశం అంతా రైతులది అంత పరిస్థితి అంత ఇట్టే ఉన్నది.
నాదైతే 3 ఎకరాలు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
నేను ఎకరం వేసానండి.
అధికారులు వచ్చారా ఇప్పటి వరకు?
ఎవ్వరు రాలేదు ఇదివరకు దాడ పత్త దాని లెక్క లేదు.
ఎంత నష్టమైందని మీకు?
50% నష్టం ఉన్నది.
కలుస్తున్నారా మరి? అధికారులను కలవడానికి వెళ్తున్నారా?
అధికారులు కలిసినందుకు వాళ్ళు రావాలి, మనం ఏం వెళ్తామండి. సరే సార్.
ఇది ఇక్కడ చూస్తుంటే పరిస్థితి అయితే దాదాపు ఎటు చూసినా మోకాళ్ళ వరకు నీరు వచ్చి చేరింది. పంట పొలాలలో చూస్తుంటే మనం మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ ఇక్కడ మొత్తం వరి మొత్తం కూడా నేల కొరిగింది కంప్లీట్ గా. ఈ నేల కొరవడంతో ఇవి ఈ విత్తనం కూడా మళ్ళీ మొలకెత్తే ప్రమాదం ఉందని చెప్పేసి రైతులు చెప్పుకొస్తున్నారు. ఇటు ఇదే కాకుండా కోసిన పంటను కూడా ఐకేపీ సెంటర్ లో పెట్టిన అమ్మడానికి తీసుకొచ్చి పెట్టి ఆరబెట్టడానికి వచ్చిన రైతుల పరిస్థితి కూడా కింది నుంచి వాటర్ అంతా కూడా వచ్చి ఆ వరి ధాన్యం కూడా తడిసి ముద్దడంతో కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అది ఇప్పుడు కొంత వాన వెలిసినప్పటికీ కూడా ఎండ కొంత ఎండ అయితే బయటకు వచ్చింది, కానీ సూర్యకాంతులు బయటకు వచ్చినప్పటికీ కూడా ఈ సాయంత్రం వరకు కూడా మళ్ళీ వర్షం పడే అవకాశాలు ఉన్నట్టు చెప్పేసి ఇటు వాతావరణ శాఖ చెప్పుకుంటూ వచ్చింది. ఇది ఏదైతే మరి ఈ 2 రోజులు ఈ తుఫాన్ ఎఫెక్ట్ తోని దాదాపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే రైతులైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితి Sindhu.
Right, thank you Ravi. ఇక తెలంగాణలో అయితే 8 జిల్లాలకు మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపుతుందని వాతావరణ శాఖ అలర్ట్ చేస్తుంది. ఖమ్మం, వరంగల్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మున్నేరు నది వరద ఉధృతి ప్రమాదకరంగా మారుతోంది. ప్రస్తుతం మున్నేరు ప్రవాహం మూడో ప్రమాద హెచ్చరిక స్థాయికి మరో అర అడుగు మాత్రమే దూరంలో ఉంది. దీంతో మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళన బుక్కిబుక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. ఓకే, ఇప్పటి వరకు మనతో పాటు మల్లారెడ్డి అలాగే వెంకట్రెడ్డి, రవి అయితే మనతో రిపోర్టర్స్ అయితే అన్ని అప్డేట్స్ అయితే అందించారు. Thank you.